అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈ రోజటి వీడియోలో మన కోసం మా అమ్మవారు ఒక అద్భుతమైన మంగళవార్త అనేది తీసుకొచ్చారు. బిడ్డ, నీకు ఈ శుక్రవారం రోజున, ఈ పంచమి శుక్రవారం రోజున నీకు ఒక మంగళకరమైన వార్తని వినిపించబోతున్నాను. కొద్ది క్షణాలలో అనుకోని అదృష్టం నీకు చేరబోతుంది. అది ఏంటో ఈ అమ్మ మాటల్లో విను అని అమ్మవారు మన కోసం ఒక వాగ్దానం అనేది తీసుకొచ్చారండి. ఆ వాగ్దానం ఏంటి, తల్లి ఏం చెప్పబోతున్నారు అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి హైప్ కూడా ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎన్నో ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతూ ఏం చేయాలో తోచక ఎక్కడెక్కడో జాతకం చెప్పించుకుని తృప్తి చెందకుండా ఎక్కడైనా ఒక మంచి జాతకం అనేది చెప్పించుకోవాలి, మంచి జ్యోతిష్యుడు ఉంటే బాగున్ను అని అనుకునే వాళ్ళకి మనకు తెలిసిన ఒక గురువు గారు ఉన్నారండి, శ్రీనివాసరాజు గారు. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అంతేకాకుండా ఈయన కేరళ తాంత్రిక గురువు గారు కూడా. ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో మంచి పరిష్కారం అనేది చూపిస్తారు. చాలా నమ్మకమైన గురువు గారు. మీ జీవితంలో జాతకాల్లో ఇబ్బందున్న, ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎటువంటి ప్రాబ్లంకైనా కూడా సొల్యూషన్ ఇస్తారు. చాలామంది విదేశీ ప్రయాణం ఆలస్యం అవుతుంది, వీసా ప్రాబ్లమ్స్ ఉన్నాయనుకున్నా కానీ, అంతేకాకుండా రియల్ ఎస్టేట్లో ఇబ్బందులు ఉన్నాయి, ఇటువంటి ప్రాబ్లమ్స్ కూడా గురువు గారు మంచి సొల్యూషన్ అనేది ఇస్తారు. జాతకంలో దోషాలున్నా, ఏదో మాకు చెడు ఆవహించి మాకు ఇంట్లో ఎప్పుడు కలహాలు ఉన్నాయనుకున్నా కూడా మంచి పరిహారాల ద్వారా, పూజల ద్వారా మీ ప్రాబ్లం అయితే సాల్వ్ అవుతుందండి. చాలా నమ్మకమైన గురువుగారు కాబట్టే నేను మీ వరకు తెలియజేస్తున్నాను. నేను చెప్పించుకొని నా ప్రాబ్లం తీరింది కాబట్టి మీకు షేర్ చేస్తున్నానండి. ఒకసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఒక కాల్ చేయండి, మీ ప్రాబ్లం తొలగించుకోండి ఫ్రెండ్స్. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన నంబర్ 9666306444. ఈ నంబర్కి కాల్ చేయండి, మీ సమస్యలను తొలగించుకోండి. ఇక మన వారాహి అమ్మవారు మన కోసం అందిస్తున్న సందేశం, తల్లి, ఈరోజు ఒక మంగళకరమైన వార్తను వినిపించబోతున్నాను. ఈ పంచమి వారాహి ఈ శుక్రవారం రోజున నీకు శుభం కలిగేలా ఒక మంగళ వార్తను వినిపించబోతున్నాను. నువ్వు ఎదురు చూడని వార్త నీకు అందజేయబోతున్నాను. ఈరోజు చాలా శుభకరమైన రోజు. నిన్ను వెతుక్కుంటూ ఒక శుభవార్త ఎదురు చూస్తుంది. ఓపికగా ఉన్నావు కదా, ఆ ఓపికకు బహుమతే ఈ తల్లి నీకు అందించబోతున్నాను. నీ కోసం వచ్చినప్పుడల్లా ఏదో ఒక కష్టంలో నువ్వు దిగులుగా ఉండటం నేను గమనించాను. ఎందుకు తల్లి అంత దిగులు, ఎందుకు అంత పరధ్యానం? నీవు కష్టంలో కూరుకుపోయి ఉన్నాయని నాకు తెలుసు, కానీ వాటిని తొలగించటానికి ఈ తల్లి ఉన్నాను కదా. ఇక నీకు కోపం వచ్చినప్పుడల్లా ఒకటి గుర్తుంచుకోమ్మా, మాట్లాడే మాట ఓపికగా గమనంగా మాట్లాడు. తర్వాత అవసరం లేని కోపం ఎందుకు చెప్పు, నిన్ను కృంగదీసేస్తుంది. కోపం తగ్గించుకొని ఓపికగా ఉన్నావంటే జరగని పని కూడా జరుగుతుంది.
ఈ యొక్క సూక్ష్మాన్ని తెలుసుకో. మనసుని దృఢంగా ఉంచుకో. మనసు దృఢంగా లేకపోతే జరగాల్సింది కూడా జరగకుండా పోతుంది. సమస్య వచ్చినప్పుడల్లా అందుకైన పరిష్కారం నువ్వు వెతకాలే తప్ప బాధపడితే ఏం ప్రయోజనం? అసలు సమస్య ఏంటి అని తెలిస్తే కదా పరిష్కారం సులభంగా దొరుకుతుంది. నువ్వు సులభంగా దొరికే పరిష్కారాన్ని వదిలి కష్టం గురించి ఆలోచిస్తున్నావు. సమస్య అనేది ఉన్నప్పుడు పరిష్కారం తప్పకుండా ఉంటుంది తల్లి. నిన్ను ఆలోచించనీయకుండా నీ కష్టం నిన్ను ఆపేస్తుంది. కానీ దానిని జయించాలి. నిదానంగా ఉంటే అన్నిటికీ తీర్పు అనేది దొరుకుతుంది. ఏ పని చేసినా ఆలోచించి చేసే తెలివైన బిడ్డవు, నా బంగారు బిడ్డవు నువ్వు. ఈ లోకంలో కొరతలేని జీవితం ఎవరికి ఉంటుంది చెప్పు? ప్రతి ఒక్కరికి ఏదో ఒక కొరత. డబ్బున్న వాళ్ళకి ఆరోగ్యం లేదని కొరత, ఆరోగ్యం ఉన్నవారికి డబ్బు లేదని కొరత, అన్నీ ఉన్నవారికి సంతోషం లేదని కొరత. ఇలా ఏదో ఒక సమస్య కొరతతో ప్రతి ఒక్క మనిషి కొరతగానే జీవిస్తున్నారు. కొరత లేకుండా ఉండని మనిషి అంటూ ఎవరూ లేరు తల్లి. సంతోషాన్ని నీ ఆలోచనలు తగ్గట్టే తెచ్చుకోవాలి. సంతోషం నీ మనసులోంచి అనుభవించగలగాలి. ఎన్ని కష్టాలున్నా చూసుకుందాంలని ముందుకు వెళ్తూ ఆనందాన్ని కొని తెచ్చుకున్నట్టు ఎక్కువగా ఆనందమయంలోనే ఉంటే ఆ జీవితం సంతోషంగా ఉంటుంది కదా. ఈ లోకంలో ఎలా బ్రతకాలి అని తెలుసుకో. తెలుసుకొని మెలుగు తల్లి. ఒక సమయంలో కష్టం, మరో సమయంలో ఆనందం వచ్చే జీవితం ఇదే జీవితం అంటే. అలా రాకుండా ఎప్పుడూ సంతోషం అంటే జీవితంలో సాధ్యమా? అసాధ్యమే. నువ్వు అనుభవిస్తున్న సుఖానికి, ఆనందానికి దేనికి కూడా లెక్క అనేది ఉంటుంది. కొంతవరకు సుఖాన్ని అనుభవించి అలా సుఖమే శాశ్వతమైతే కాస్త పొగరు కూడా వస్తుంది కదా, అహం అనేది వస్తుంది. అందుకే భగవంతుడు కాస్త కష్టాన్ని చవి చూస్తాడు. ఆ కష్టాన్ని చూసి కృంగిపోకూడదు. తట్టుకొని నిలబడితే మళ్ళీ ఆనందం వస్తుంది. కాబట్టి నువ్వు అనుభవించే కష్టాలన్నిటికీ ముగింపు అనేది నీ దగ్గరే ఉంటుంది. ఇక ఆనందంగా ఉన్నప్పుడు ధన్యవాదాలు చెప్పుకో, భగవంతునికి తప్పకుండా thanks చెప్పుకో. ఇక నీకంటే తక్కువ కష్టాన్ని అనుభవించే వాళ్ళ గురించి ఒక్కసారి ఆలోచించి చూడు. మంచి పాజిటివ్గా ఆలోచించు తల్లి. మంచి పొజిషన్లో నిన్ను భగవంతుడు పెట్టారు అని సంతోషపడు. ఇది ఖచ్చితంగా నిజమే, నువ్వు ఒప్పుకొని తీరాలి. ఎందుకు కష్టాన్ని చూసి బాధపడతావు చెప్పు? నీ జీవితంలో ఈ కష్టమే లేకుంటే పోరాడే గుణం ఎలా వస్తుంది? ఇతరులకు నిన్ను హేళన చేసి ఎగతాళి చేసినా ఎందుకు దిగులు చెందుతావు? నీతో నీ వారాహ్యమ్మ ఉన్నాను. నీ తల్లి ఉండగా నీకు ఎవ్వరు ఏ ఆపద తలపెట్టినా నేను చూసుకుంటాను కదా. చెడు తలపెట్టాలి అని చూసేవారికి కాలం వాళ్ళకి చెడునే చవి చూపిస్తుంది. కానీ నువ్వు నమ్మకంతో ఉండు. అందరికీ మంచినే పంచే ఒక మంచి గుణం గల నీ వారాహి బిడ్డవి. అలాంటి నువ్వు భయపడవచ్చా? నీకు ఆనందంగా ఉండే జీవితాన్ని అందిస్తాను.
నువ్వు ఎప్పుడు కూడా ఒకటి గుర్తుంచుకో, ప్రయత్నాన్ని ఆపకు. ప్రయత్నిస్తేనే కదా గెలుపొస్తుంది. ఓడిపోయావని ప్రయత్నించకుండా ఆపేస్తే గెలుపు ఎలా వస్తుంది చెప్పు? నిన్ను చూసి ఓడిపోయినప్పుడు నవ్వుకున్న వారే నువ్వు గెలిచినప్పుడు ఖచ్చితంగా అభినందిస్తారు. కాబట్టి గెలుపు నిశ్చయంగా వస్తుంది. నిన్ను పక్కన పెట్టిన వాళ్లకు అందనంత ఎత్తులో నిన్ను గౌరవప్రదంలో ఉంచుతాను. ఒకటికి రెండు విషయాలు నీకు శుభవార్తలుగా అందిస్తాను. నిన్ను విమర్శించిన దగ్గరే మౌనంగా ఉండు. గెలిచి వాళ్ళకి సమాధానం చెప్పు. గెలిచిన దగ్గర ఒదిగి ఉండు. అలాగే కష్టం వచ్చినప్పుడు ఎవరికీ చెప్పుకోకుండా దిగమింగు. కష్టాన్ని దాటాలి అని ప్రయత్నించు. నిన్ను ప్రేమించేవారి దగ్గర అభిమానంగా ఉండు. అందరూ నీ వశం అవుతారు తల్లి. ఇలా కొన్ని విషయాలు నువ్వు తెలుసుకోవాలమ్మా. ఒక్క రోజులో నీకు కావాల్సింది నువ్వు అనుకున్నది తప్పకుండా జరుగుతుంది. ఇప్పుడు జరగలేదు అంటే ఖచ్చితంగా రేపైనా జరిగి తీరుతుందనే కదా. అలా కాకుండా జరగలేదు అని మాత్రం ఎప్పుడూ కృంగిపోవద్దు. ఈరోజు గెలుపు నీ కోసం ఎదురు చూస్తూ ఉంది. ఆ గెలుపు కోసం నువ్వేం చేయాలి? కష్టపడాలి, ప్రయత్నించాలి, కష్టపడి నీ లక్ష్యాన్ని చేరుకోవాలి. జీవితం అంటే అన్నీ ఉంటాయి. కొంతమందికి ఆస్తి ఉంటుంది, ఆనందం ఉంటుంది, కానీ పిల్లలు ఉండరు. ఎంత బాధపడతారు. కొంతమందికి ఇంటి నిండా పిల్లలు, కానీ తినడానికి తిండి ఉండదు, సంపద ఉండదు. వారికి ఒక రకమైన కష్టం. ఈ వారాహ్యమ్మని మొక్కిన వారు కానీ నన్ను ఆరాధించిన వారు కానీ ఎప్పుడు కూడా మంచి స్థాయిలోనే ఉంటారు. నన్ను నమ్ము బిడ్డ, నేను ఏది చెప్పినా నీకోసమే. నీకు ఒక చిన్న చిక్కు వచ్చిందంటే అది నీకు భగవంతుడు దండన ఇవ్వడం కాదు, నిన్ను పలు రకాలుగా మెరుగుపరచడం. వైరాగ్యం, ఆనందం అన్నీ ఇస్తారు. ఎందుకంటే ఈ లోకంలో అన్ని రకాలు కలిస్తేనే కదా జీవితం. భగవంతుడు నీ కోసం మంచే చేస్తాడు. ఎప్పుడు కూడా పుట్టించిన భగవంతుడు కష్టపెడతాడా? కష్టపెట్టడు. నిన్ను పక్వపరుస్తాడు అంతే. నువ్వు కోరిన కోరిక తీరలేదని బాధపడకు. ఆలస్యం కావచ్చు, కానీ తప్పకుండా అది నెరవేరే తీరుతుంది. ఇవ్వాల్సింది ఖచ్చితంగా కరెక్ట్ అయిన టైంలో ఇచ్చే తీరుతాను. ఇప్పుడు చెప్పగానే నీ కర్మలు తొలగిపోయిన తర్వాతే ఇప్పుడు ఈ అమ్మ మాటలు నువ్వు వినగలుగుతున్నావు. నీ కర్మ దోషాలు అన్నీ తొలగిపోయిన తర్వాత నీకు ఉన్న కోరికలన్నీ నెరవేరుతాయి, అన్నీ నీకు దక్కుతాయి. నమ్ము తల్లి, నీ దగ్గర అంతా మంచే జరుగుతుందని చెబుతున్నాను కదా. నేను ఏదీ అబద్ధం చెప్పను. నేను నీతో ఉన్నానని నువ్వు నమ్మితే నేను ఎప్పుడూ నీతోనే ఉంటాను. నీ జీవితం ఆశ్చర్యంగా మార్చి నీ జీవితంలో కొత్త మార్పులు తీసుకొస్తాను. నిజాయితీగా జీవిస్తున్నావు కదా. ఈ లోకంలో నిజాయితీగా ఉంటే ఆ నిజాయితీయే కాపాడుతుంది. అందుకని నీ దారిని ఎప్పుడూ మార్చుకోవద్దు. నీ దారిలో వెళ్తూ నీ లక్ష్యాన్ని ఎప్పుడూ ఎప్పుడు కూడా దృష్టి పెట్టి ఉండు. తప్పకుండా నీ లక్ష్యాన్ని చేరుకుంటావు. నేను చెప్పేది జాగ్రత్తగా విను. సరైన సమయంలో ఈ మాటలు నీకు అందిస్తున్నాను అంటే నీ లక్ష్యానికి గురిపెట్టి విజయం పొందు అని అర్థం. నీకు వచ్చిన అడ్డంకులన్నీ ఆవగింజల్లా పక్కకు వెళ్తాయి. చిటికిలో నేను నీ జీవితాన్ని మార్చేయగలను కదా. నీ ఓటమిని గెలుపుగా, నీ కష్టాన్ని ఆనందంగా మారుస్తాను. ఇక విజయం అనే దీపాన్ని నీ జీవితంలో వెలిగించాను బిడ్డ. దాన్ని ఆరిపోకుండా నువ్వే చూసుకోవాలి. అంటే నీ ప్రయత్నాలు ఆరంభించు. నువ్వు జీవితంలో సిరి సంపదల దారిలో వెళ్తున్నావు. ఆ దారిలో వెళ్ళటానికి నీ వంతు కృషి చెయ్యి. ఎవరికి కూడా బాధ కలిగించకుండా, ఎవరిని దూషించకుండా, ఇతరులకి చెడు తలవకుండా నీ దారిలో నువ్వు వెళ్ళు. నీకు ఈ అమ్మ ఎప్పుడు అండగా ఉంటాను. మంచి తలిచేవారికి ఈ వారాహి తల్లి ఎప్పుడూ శ్రీరామ రక్షలా అండగా ఉంటానని నీకు తెలుసు కదా. ఈ శక్తి స్వరూపిణి శక్తి మొత్తం నీకు అప్పగిస్తున్నాను. ఇక నువ్వు చేసే పని నిశ్చయంగా గెలుపుగా ఉంటుంది. విజయం నీకు అందుతుంది. ఈ అమ్మ నీకు తోడుండగా గెలుపు నీకు సాధ్యం కాక ఏమవుతుంది చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.